Hi friends, welcome to V R K Properties. నా పేరు వినయ్ అండి. ఈ రోజు మీ ముందుకి అతి తక్కువ ధరలో మా ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక ఫ్లాట్ అనేది తీసుకురావడం జరిగిందండి. ఈ ఫ్లాట్ చూసుకున్నట్టయితే మనకి KOTHAPETలో ఉంటుంది. మెయిన్ రోడ్ని చూసుకున్నట్టయితే జస్ట్ మనకు ఒక యాభై నుంచి అరవై మీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. మనకు అష్టలక్ష్మి టెంపుల్ కమాంది ఏదైతే ఆర్చ్ ఉందో దానికి ఆపోజిట్లోనే ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో మనకి అనుటెక్స్ షాపింగ్ మాల్ కనబడుతుంది చూడండి. ఆ షాపింగ్ మాల్ బ్యాక్ సైడ్లోనే ఇది ఉంటుంది ఈ ఫ్లాట్ వచ్చేసి. మెట్రో వచ్చేసి మనం చూసుకున్నట్టయితే జస్ట్ మనకు ఒక మూడు వందల మీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. బస్ స్టాప్ వచ్చేసి మనకి జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఈ ఫ్లాట్ చూసుకున్నట్టయితే మనకి వెస్ట్ ఫేసింగ్లో టూ బిహెచ్కేలో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ three ఎస్ఎఫ్టీలో ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి యూడిఎస్ వచ్చేసి ఫార్టీ రావడం జరుగుతుందండి. ఇక్కడ ల్యాండ్ ప్రైస్ చూసుకున్నట్టయితే ఒక లక్ష యాభై వేలు ఉందండి. ఫ్లాట్ యొక్క ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. ల్యాండ్ కాస్ట్ చూసుకున్నట్టయితే మనకి అరవై లక్షలు అవుతుందండి. మనకి యాభై ఆరు లక్షలే చెప్తున్నారు. దట్టు ఏంటంటే ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఈ ఫ్లాట్ కూడా చూసుకున్నట్టయితే మనకు వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి. మనకి మేజర్ ఆఫ్ the appreciation అనేది మనకి యూడిఎస్లో వస్తుంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ అనేది కూడా మంచిగా రావడం జరుగుతుంది. మినిమం వచ్చేసి మీకు seventy five to eighty percent అయితే బ్యాంక్ లోన్ అనేది వస్తుంది. ఏదైతే మీరు అమౌంట్ కడుతున్నారో అది మీకు ల్యాండ్లో వచ్చేస్తుంది కాబట్టి ఈ ఫ్లాట్ అనేది కూడా మనకి ఒక గుడ్ will కూడా రావడం జరుగుతుందండి. మీకు ఓనర్ నెంబర్ వచ్చేసి మీకు కామెంట్ సెక్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఈ ఫ్లాట్ కనుక నచ్చినట్టయితే డైరెక్ట్ మీరు ఓనర్ కూడా కాల్ చేసుకోవచ్చు. ఇందులో మీకు ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, ఇలాంటి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ అనేది ఇంకా కూడా మీ ముందు తీసుకొస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you.